ఈరోజు ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రజా సంఘాల వారందరికీ కూడా ఉద్యమాభివందనాలు. నా పేరు వీరవల్లి శ్రీనివాస్, బీసీ చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడిని, అదేవిధంగా స్వతంత్ర బీసీ ఫెడరేషన్ రాష్ట్ర కన్వీనర్. తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో జరుగుతున్నటువంటి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థిగా, ప్రజా సంఘాల ఉమ్మడి అభ్యర్థిగా శ్రీ కట్టా వేణుగోపాలకృష్ణ గారిని ప్రజా సంఘాల తరఫున మీ అందరికి కూడా మద్దతు తెలపడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో మూడు ఎమ్మెల్సీ ఎన్నికలు ఎన్నికలు జరుగుతున్నప్పటికీ కృష్ణా గుంటూరులోనేమో ఒక చౌదరి అభ్యర్థికి, ఈస్ట్ వెస్ట్లో ఒక కాపు అభ్యర్థికి, ఉత్తరాంధ్రలో జరుగుతున్నటువంటి టీచర్స్ ఎమ్మెల్సీలో ఒక క్షత్రియ సామాజిక వర్గానికి చెందినటువంటి ముగ్గురు కూడా ఓసీ అభ్యర్థుల్ని ఈ కూటమి ప్రభుత్వం నిలబెట్టడం అనేది ఎంత దారుణమో మనందరం గ్రహించాలి. ఈరోజు కట్టా వేణుగోపాలకృష్ణ గారు స్వతంత్ర అభ్యర్థిగా మన ముందుకు వచ్చారు. ఈ ఈ రాష్ట్రంలో స్వతంత్ర అభ్యర్థిగా నిలబడ్డ వ్యక్తి మాత్రమే ప్రజా సమస్యల మీద స్పందించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక పక్క కూటమి నుంచి అభ్యర్థిని పెట్టారు. కూటమి నుంచి అభ్యర్థి నిలబడి గెలిచినప్పుడు కూడా ఆ కూటమి పరిధిలోనే పనిచేస్తారు తప్ప ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య మీద కానీ, యువత గురించి యువత గురించి సమస్య గురించి కానీ, అదేవిధంగా విద్యాభివృద్ధికి కానీ వారు ఏ విధమైన తోడ్పాటును అందించరు. అదేవిధంగా టీచర్స్ పీడిఎఫ్ నుంచి ఒక అభ్యర్థి నిలబడుతున్నారు. పీడిఎఫ్ అభ్యర్థి కూడా ఆల్రెడీ టీచర్స్ నుండి ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్సీ అభ్యర్థి ఉంటున్నారు. మళ్ళీ టీచర్స్ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పోటీ చేయటం అనేది మనం ఖండించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే టీచర్స్ నుంచి వచ్చిన ఎమ్మెల్సీ వారి ఉద్యోగ డిఏల గురించి, పిఆర్సీల గురించి వారి వారి సమస్యల మీద మాట్లాడతారు తప్ప నిజమైన నిరుద్యోగుల గురించి కానీ, ఈ రాష్ట్రంలో జరుగుతున్న ప్రజలకు జరుగుతున్న అన్యాయం గురించి కానీ ఎవరు గలమెత్తే అవకాశం లేదు. కనుక మనమందరం కూడా ఏదైతే స్వతంత్ర అభ్యర్థిగా మన కట్టా వేణుగోపాలకృష్ణ గారు పోటీ చేస్తున్నారో, కట్టా వేణుగోపాలకృష్ణ గారు గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి సామాజిక ఉద్యమంలో పనిచేస్తున్నారు. అదేవిధంగా ఆయన ఎంతోమందికి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ఎంతో నిరు నిరుపేదలకు న్యాయ సలహాలు అందించడంతో పాటు న్యాయ సహకారం కూడా అందిస్తున్నారు. అదేవిధంగా కట్టా వేణుగోపాలకృష్ణ గారు ఎన్నో సామాజిక వర్గ కార్యక్రమంలో పాల్గొని ఎంతోమంది నరసాపురం పరిసర ప్రాంతాల్లో ఎంతోమందికి శానిటరీ వర్కర్స్ కానీ, అదేవిధంగా చిన్న చిన్న చిరుద్యోగులు కానీ చేయూతనిస్తూ వారందరికీ కూడా ఎంతో సహకారం అందిస్తున్నటువంటి మన కట్టా వేణుగోపాలకృష్ణ గారిని మనం ఇప్పుడు శాసన మండలికి పంపించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే గెలుపు మందే. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గం కానీ, ఇతర సామాజిక వర్గం కానీ, అదేవిధంగా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఇతర సామాజిక వర్గాలు కానీ ఒక పక్క కూటమికి వ్యతిరేకంగా పనిచేస్తున్నాయి. అదేవిధంగా టీచర్స్ కూడా ఎమ్మెల్సీ అభ్యర్థి కూడా వ్యతిరేకంగా పనిచేస్తూ ఆల్టర్నేటివ్గా మన కట్టా గోపాలకృష్ణ గారు ముందుకు వచ్చారు ధైర్యంగా. కనుక మనం అందరం కూడా చాప కింద నీరులాగా మనం ప్రతి వ్యక్తికి ప్రచారం చేసి కట్టా వేణుగోపాలకృష్ణ గారిని గెలిపించుకోవాలని అవసరం ఉందని తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ విద్యు అభ్యర్థులు అందరూ కూడా మనకి సపోర్ట్ చేస్తున్నారు. అదేవిధంగా నిన్న మొన్న కూడా తూర్పు పశ్చిమ గోదావరి అంటే తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా అంటే ఉమ్మడి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా మేము ఒక పక్కన ప పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించినటువంటి భీమవరంలోను, అదేవిధంగా ఏలూరు జిల్లాకు సంబంధించినటువంటి ఏలూరులో కూడా మేము ఇదే విధంగా ప్రజా సంఘాలు అన్ని సంఘాలను కూడా కలుపుకొని మేము కట్టా వేణుగోపాలకృష్ణ గారికి మద్దతుగా మేము ఈ ఈ ఎన్నికల్లో విజయం చేకూర్చాలని మీ అందరికీ తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ గ్రాడ్యుయేట్స్ కూడా నాలుగో నెంబర్ మీద ఒకటో నెంబర్ ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్, జై పూలే.